8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజులని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒబీసిటీ సమస్య నుంచి బయటపడాలనుకున్న వారు, స్పీడ్గా WeightLoss, fat లాస్ని పొందాలనుకునే వారికి న్యాచురల్ ఫుడ్, రా ఫుడ్ తింటే ఆశించినంత ఫలితం స్పీడ్గా రా ఫుడ్కి వస్తుంది. ఉడికిన ఆహారాల కంటే వండకుండా పొయ్యి మీద పెట్టకుండా ఉండే ఫ్రెష్ ఆహారాలకి ఒబీసిటీ ఎందుకు బాగా తగ్గుతుంది, దాంట్లో ఏం మెకానిజం ఉన్నది అని గమనిస్తే నేను ప్రాక్టికల్గా చేసిన ఎక్స్పీరియన్స్ని ఎన్నో వేల మంది మీద 35 ఏళ్ళ నుంచి చూసిన విషయాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రకృతి సిద్ధమైన పచ్చి కూరగాయలు కానీ, సాలడ్స్ కానీ, పచ్చి మొలకలు కానీ, పచ్చి విత్తనాలు కానీ, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ, ఇలా న్యాచురల్గా లభించే స్వీట్ కార్న్ ఫ్రెష్గా తినటం కానీ, పచ్చి కందులు, పచ్చి బఠానీలు, పచ్చి శనగలు, ఇలాంటి అన్ని ఫ్రెష్ ఫుడ్స్ని, పచ్చి కొబ్బరి, వేరుశెనగ పప్పులు ఫ్రెష్గా, ఇలాంటి న్యాచురల్ ఫుడ్ని అసలు పొయ్యి మీద పెట్టకుండా తిన్నప్పుడు WeightLoss, fat loss స్పీడ్గా ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఆహారాల్లో సహజముగా ఉన్న గుణం ఏమిటంటే, మనం తిన్న తర్వాత ఇందులో ఉండే పిండి పదార్థాలని బ్రేక్ చేయటానికి ఇందులో ఉండే కార్బోహైడ్రేట్స్ కూడా పచ్చిగా ఉండేసరికి విచ్ఛిన్నం కావు, విడగొట్టబడవు. అందుకని ప్రోటీన్, అట్లాగే ఫ్యాట్స్, ఫైబర్ ఇవన్నిటిని బ్రేక్ చేయటానికి పొట్టా ప్రేగుల్లో నిదానంగా సమయం తీసుకుంటాయి బ్రేక్ అవటానికి. కాబట్టి అరగటం అనేది దశల వారీగా నిదానంగా అరుగుతాయి. ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్ అన్నీ ఎలా ఉంటాయి? ప్రోటీన్, ఫైబర్, ఫ్యాట్ ఇవన్నీ కలిసి పిండి పదార్థాలు ఉంటాయి. ఇవన్నీ పిండి పదార్థాలు తక్షణ శక్తిని ఇవ్వటానికి ఉపయోగపడతాయి. కానీ పిండి పదార్థాలు వెంటనే గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వకుండా ఇందులో ఉండే ప్రోటీన్, ఇందులో ఉండే ఫ్యాట్ డైజెషన్ స్లో డౌన్ చేసేస్తాయి. కాబట్టి మెల్లగా అరుగుతాయి దశల వారీగా, మెల్లగా గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది. మెల్లగా గ్లూకోజ్ రిలీజ్ అయినప్పటికీ స్పీడ్గా గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్లకుండా ఈ న్యాచురల్ ఫుడ్స్ అన్నీ ఫైబర్తో ఉంటాయి. ఈ ఫైబర్ స్పీడ్ బ్రేకర్ లాగా ఈ గ్లూకోజ్ని స్లో డౌన్ చేసేస్తుంది. అందుకని రక్తం లోపలికి గ్లూకోజ్ స్లోగా వెళుతుంది. మనం చేసే తేలికపాటి స్లో పనులకి స్లో గ్లూకోజ్ ఖర్చు అయిపోతూ ఉంటుంది.
రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరిగితే మన శరీరం లివర్ ఏం చేస్తుంది, దీని వెంటనే ఫ్యాట్ కింద కన్వర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. అందుకని బరువు పెరగటానికి స్పీడ్గా డైజెషన్ అయ్యే ఉడికిన ఆహారాలు. ఉడికిన ఆహారాలు ఏం చేస్తాయి, మనం బాయిల్ చేసేసరికి లేకపోతే వేపేసరికి లేకపోతే దేవేసరికి అందులో ఉండే ఈ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ బ్రేక్ డౌన్ అయిపోతాయి. ఈ మధ్య ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే షుగర్ తొందరగా వస్తున్నది, తొందరగా షుగర్ పెరుగుతుంది. అదే బంగాళదుంపను ఉడకబెట్టి తింటే అట్లా పెరగట్లేదని కూడా ప్రూవ్ చేశారు. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే నూనెలో దేవుతారు బంగాళదుంప ముక్కల్ని, అందులో ఉండే కార్బోహైడ్రేట్స్ అన్నీ బ్రేక్ డౌన్ అయిపోతున్నాయట. అందుకని లోపలికి వెళ్ళి వెంటనే గ్లూకోజ్గా మారిపోతున్నాయి ఫ్రెంచ్ ఫ్రైస్, గ్లూకోజ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి, అందుకని రక్తంలో చక్కెర పెరుగుతుంది. అదే బంగాళదుంప ఉడకపెట్టి తిన్నప్పుడు స్లోగా ఆ కార్బోహైడ్రేట్ స్లోగా బ్రేక్ డౌన్ అవుతాయట, విచ్ఛిన్నం కావటానికి మెల్లటి ప్రాసెస్. అదే ఇంకా పచ్చి తిన్నామనుకోండి ఇంకా స్లో ప్రాసెస్. ఈ మూడిటికి డిఫరెన్స్ ఎట్లా ఉందనేది ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. నడక, జాగింగ్, రన్నింగ్ మూడు విషయాలు మనకి మూడుటిని గమనించుకుంటే, నడకంటే స్లోగా ప్రయాణం జరుగుతుంది, జాగింగ్ అంటే ఒక మాదిరి స్పీడ్ మధ్యస్థం, రన్నింగ్ అంటే స్పీడు. ఫ్రెంచ్ ఫ్రైస్, నూనెలో దేవిన పదార్థాలు ఇట్లాంటివన్నీ రన్నింగ్ చేసినంత స్పీడ్గా డైజెషన్ అయ్యి రన్నింగ్ చేసినంత స్పీడ్గా గ్లూకోజ్గా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. ఇక జాగింగ్ లాగా వస్తాయి, ఉడికిన ఆహారాలన్నీ జాగింగ్ లాగా వెళతాయి. ఇక వాకింగ్ లాగా పచ్చి ఆహారాలన్నీ వాకింగ్ చేసినట్టు ప్రయాణం ఎట్లా స్లోగా జరుగుతుంది. ఏదైనా గమ్యస్థానం చేరాలంటే వాకింగ్ చేస్తూ వెళితే చాలా ఎక్కువ టైం పడుతుంది, జాగింగ్ చేస్తే ఇంకొంచెం తక్కువ టైంలో వెళ్తాం, రన్నింగ్ చేసి వెళ్తే ఇంకా ఇంకా స్పీడ్గా చేరుకుంటాం, అలా అన్నమాట. అందుకని న్యాచురల్ ఫుడ్స్ అన్నీ ఇలా స్లోగా బ్రేక్ డౌన్ అవుతాయి. మరి ఇట్లాంటి స్లోగా డైజెషన్ అయ్యి స్లోగా గ్లూకోజ్గా రిలీజ్ అయ్యి స్లోగా బ్లడ్లోకి వెళ్ళేవన్నీ వెయిట్ని పెంచవు, వెయిట్ని పెరిగిన వారికి కూడా తగ్గించడానికి ఉపయోగపడతాయి, 2 in 1 లాగా ఉపయోగపడతాయి. కాబట్టి మేము కూడా ఆశ్రమంలో చాలామందికి WeightLoss, fat loss స్పీడ్గా అవ్వాలన్న వారికి రికమెండ్ చేస్తూ సాలడ్స్ ఒక పుల్కా ఇచ్చి అంత సాలడ్ ఇచ్చేస్తాం చాలామందికి, పచ్చికూరల రకరకాల సాలడ్ ఇట్లా తింటారు. చాలామందికి డిన్నర్లో ఎవ్రీడే సాలడ్ అట్లా ఉంటుంది మన దగ్గర. ఫ్రూట్స్, సాలడ్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ సాయంకాలం పెట్టేస్తాం. మధ్యాహ్నం పుల్కా, వెజిటబుల్ సాలడ్ ఉంటుంది. కొంతమందికి పుల్కా కూడా వద్దండి, వెజిటబుల్ సాలడ్ స్వీట్ కార్న్ గింజలు అట్లా తింటానంటే సాలడ్ స్వీట్ కార్న్ గింజలు ఇచ్చేస్తారు. ఉదయం కొన్ని న్యాచురల్గా వెజిటబుల్ జ్యూసెస్ ఇట్లాంటివి ఇస్తారు. ఇట్లా 3 పూట్ల రా ఫుడ్ని మేము ఇక్కడ ఎక్కువగా పెట్టిస్తుంటాం. ఉడికిన ఆహారాలు తిన్నవారికంటే రా ఫుడ్ తిన్నవారికి రిజల్ట్ చాలా తక్కువ టైంలో స్పీడ్గా వస్తున్నది.
వాళ్ళు నెలలో 8 కేజీలు తగ్గితే ఉడికిన ఆహారం తిన్నవారు, రా ఫుడ్ తిన్నవారు 10 కేజీలు 11 కేజీలు తగ్గుతున్నారు. అంత డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే ఇంట్లో WeightLoss, fat లాస్ని స్పీడ్గా జరిగేటట్టు మంచి రిజల్ట్తో మీరు త్వరగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, స్లిమ్గా అవ్వాలనుకుంటే ఉదయం పూట కాస్త స్ప్రౌట్స్, పెసలు, బొబ్బర్లు, శనగలు లాంటి 2 రకాలు 3 రకాలు పెట్టుకుని దాంతోపాటు జామకాయ, బొప్పాయి, కర్బూజా, రేగికాయలు ఇలాంటి ఫ్రూట్స్ తినేసేసేయండి. మంచి రిజల్ట్ వస్తుంది. మంచి బాడీకి కావాల్సిన ప్రోటీన్, అన్ని పోషకాలు వెళ్ళిపోతాయి. మీకు బలము, హార్మోన్స్ అన్నీ డెవలప్ అవటానికి ప్రోటీన్ డైట్ కావాలి. స్ప్రౌట్స్ ఉదయం అట్లా తీసుకోండి. మధ్యాహ్న పూట అన్ని స్వీట్ కాని గింజలు వెజిటబుల్ సాలడ్లో కలుపుకుని అట్లా సాలడ్ తినేసేయండి. అచ్చం కడుపు నిండా మీకు ఇష్టమైన విధంగా సాలడ్ చేసుకోండి. అందులో కాస్త దానిమ్మ గింజలు లాంటివి కలుపుకుంటే సులభంగా సాలడ్ తినగలుగుతారు. మిరియాల పొడి, జీలకర్ర పొడి అట్లాంటివి చల్లుకుని కాస్త సాలడ్ తినండి. స్వీట్ కాని గింజలు వేస్తే సాలడ్ ఈజీగా తినగలుగుతాం. సాయంకాల పూట ఎండు విత్తనాల్ని, పిస్తా పప్పులు, బాదం పప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, వాల్నట్స్, ఇట్లా ప్రొద్దుతీరుడు గింజలు, ఇట్లాంటి ఏవైనా 4-5 రకాల గింజల్ని తీసుకుని నానబెట్టుకునైనా తినొచ్చు. నానబెట్టుకోవడం కుదరని వారు ఫ్రెష్ విత్తనాలైనా ఇట్లా తినేసేసి ఒక 5-6 ఎండు ఖర్జూరాలు లంచుకుని విత్తనాలు తినేసేసి మళ్ళీ ఏదన్నా యాపిల్, పియర్ ఫ్రూటు, కాస్త మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ఏమైనా కమలాలు, ఇట్లాంటి ఫ్రూట్స్ తినేయటానికి ట్రై చేయండి. ఇట్లా 3 పూట్ల న్యాచురల్ ఫుడ్ కనుక తీసుకుంటే విత్తనాలు కొద్ది కొద్దిగా తింటాం మనం. అంటే బాడీకి WeightLoss అవ్వాలని తిండి తినకుండా తగ్గితే నీరసం వచ్చేస్తుంది. అందుకని మంచి బలాన్ని, హార్మోన్స్ తయారు చేసే నట్స్, ప్రోటీన్ అందే విధంగా స్ప్రౌట్స్ లాంటివి తీసుకుంటూ మీరు WeightLoss జరగాలన్నప్పుడు ఇలాంటి మంచి డైట్ తింటూ తగ్గితే సేఫ్ అండ్ హెల్దీ అనమాట. ఈవినింగ్ ఇట్లాంటి ఆహారం బిఫోర్ 7 తినేసేయండి. ఇట్లా రా ఫుడ్ని 3 పూట్ల తింటే మీకు జబ్బులు తగ్గుతూ బరువు తగ్గుతారు. ఓవరీస్లో నీటి బుడగలు కరుగుతూ WeightLoss, హార్మోన్స్ పెరుగుతూ, అంటే పిల్లలు పుట్టిన వారికి కానీ వీరి కణాల మొట్టిలు తేడా ఉన్న వారికి, ఇలాంటి వారికి హార్మోన్స్ ఇంక్రీజ్ అవుతూ WeightLoss అవుతారు. కానీ బీపీ షుగర్ ఉంటే కూడా బీపీ షుగర్ తగ్గుతూ WeightLoss అవుతారు. ఎన్ని రకాల మంచి ఫలితాలను పొందుతూ మీరు హెల్దీగా WeightLoss అవ్వటానికి బెస్ట్ డైట్ ప్లాన్ నేచర్ ఇచ్చిన రా ఫుడ్ ప్లాన్ అనమాట. అందుకని ఇట్లాంటి చక్కటి ప్రకృతి సిద్ధమైన ఆహారాల ద్వారా ఆరోగ్యకరంగా వెయిట్ తగ్గితే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.